Hello, welcome back to Aruna's kitchen channel home works. Ugadi జరుపుకున్న మా శ్రేయాభిలాషులందరికీ మా ఛానల్ తరపున శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, చైత్రమాసం ప్రారంభమైంది, అందరికీ తెలిసిందే కదా. ugadi సందర్భంగా మనమందరం విశ్వావసునామ సంవత్సరంలో అడుగు పెట్టాం. ఫ్రెండ్స్, అందరూ ugadi బాగా జరుపుకున్నారనుకుంటున్నాను. నేనైతే మా ఇంట్లో ugadi మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం బాగా జరుపుకున్నాం. షడ్రుచుల సమ్మేళనం ఈ ugadi పచ్చడిని తయారు చేసుకొని, అంటే చేదు, కారం, తీపి, ఉప్పు, పులుపు, వగరు అని ఆరు రుచులతో చేసిన ఈ పచ్చడిని అందరూ ఆస్వాదించాలి. ఈ షడ్రుచులు మన జీవితంలో ఆరు రకాలైన అనుభవాలు సూచిస్తాయి. కష్టము, సుఖము, దుఃఖము, సంతోషం, ఆనందం, బాధ లాంటివి. జీవితంలో సర్వసాధారణమైనవన్నీ వాటిని సమానంగా స్వీకరించి ముందుకు సాగాలని ఆ భగవంతుని కోరుకుంటూ మీ ఇష్టదైవాన్ని కానీ గ్రామ దేవతలను కానీ స్మరించుకుంటూ నైవేద్యంగా సమర్పించాలి. దాంతోపాటు వడలు, పులిహార, పరవన్నం తయారు చేసుకొని ఆ భగవంతుడి నైవేద్యంగా సమర్పించాను. అనంతరం ఆరు రుచులు కలిగిన ugadi పచ్చడిని కుటుంబ సభ్యులు అందరం ఆస్వాదించాము. ఫ్రెండ్స్, ఈ పచ్చడిని స్వీకరించినప్పుడు నాలుగుకి మొదట ఏ రుచి తెలుస్తుందో దాన్ని బట్టే తీపి అయితే సుఖము, చేదు అయితే దుఃఖము ఉంటుందట. ఫ్రెండ్స్, మీకే రుచి కలిగిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. దగ్గరలో ఉన్న దేవాలయము అదేనండి, కోరికలు తీర్చే మన పాలకొండ శ్రీ కోటదుర్గమ్మ దేవాలయంలో ugadi సందర్భంగా భక్తులతో హడావిడిగా ఉంది. అందరితో పాటు మేము కూడా అమ్మవారిని దర్శించుకున్నాం. ఫ్రెండ్స్, ఆలస్యం ఎందుకు, మీరు కూడా అమ్మవారిని దర్శించుకోండి.
గడబడ చేతురా దివిజేంద్ర వంద్య శ్రీ తిరువేంకటాద్రి.
ఫ్రెండ్స్, మా ఇంట్లో ugadi చూసారా? అమ్మవారిని దర్శించుకున్నారా? వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా షేర్ చేయండి.